ఇంకేందన్నా విశేషాలు? కెమెరా లెన్స్ తుడిచినావా? రాని అన్న, రాని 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 అన్న, రాని రాని రాని, వైరు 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 అన్న వైరు. సరే సరే, ఇక మొదలు పెడదామా? ఆశ్చర్యం ఏంటంటే మీరు గమనించినట్లయితే ఇది మీకు తెలిసిన ముచ్చట్నే, ఇది మీకు తెలిసిన ముచ్చట్నే, ఇది కూడా మీకు తెలిసిన ముచ్చట్నే. అయినా ఎందుకు చెప్తున్నావు అని అంటే ఏం లేదుల్లా, వచ్చేటప్పుడు మా ఓళ్ళు ఓ పాత ముఖ్యమంత్రి ప్రెస్ మీట్ చూపెట్టిరు. ఇక ముచ్చట పక్కకు పెడితే తిరుపతి దర్శనానికి పోదామనుకున్న జగనన్న ఎందుకు పోలేదనే ముచ్చట మీద జగనన్న పెట్టిన ప్రెస్ మీట్ ముచ్చట చూసిరా పోరి. కూటమి సర్కారు అనవసరంగా లడ్డూ మీద రాజకీయం చేస్తున్నది. తిరుమల తిరుపతి ఏడుకొండలెంకన్న గుడి లడ్డూను అపవిత్రం జయ్యలే అని భూమన కరుణాకర్ రెడ్డి సారు ప్రమాణం చేసిండు తిరుమల పోయి. ఇక పాత సీఎం జగనన్న కూడా కాలినడకన ఏడుకొండలు ఎక్కుదామనుకున్నాడు ఇయ్యాల. కానీ గట్లెట్లత్తడు? రానియం అంటే రానియం. వేరే మతమోళ్ళు ఎంకన్నను దర్శించుకోవాలనుకుంటే ముందుగల డిక్లరేషన్ ఇయ్యాలే ఎంకన్న మీద నమ్మకం ఉన్నదని అని జగనన్నకు కండిషన్ పెట్టిర్రు హిందూ సంఘాలు, తిరుపతి గుడోళ్ళు. ఇది వరకు ఎన్నో మల్కల తిరుపతి పోయిన మనిషి కొత్తగా గిప్పుడెందుకు డిక్లరేషన్ ఇయ్యాలే అని పంకపాటోళ్ళు మస్తుగానే ప్రశ్నల వాన గురిపిచ్చిర్రు. కానీ కొసకైతే తిరుపతి పర్యటనను రద్దు చేసుకున్నాడు జగనన్న. కూటమి సర్కారోళ్ళు దాడులు చేస్తారని ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి రద్దు చేసుకున్నాడు పర్యటన అని కొందరు. గిప్పుడు గీ పంచాదిల తిరుపతి పోయి లేనిపోని లొల్లులెందుక నూకున్నాడు జగనన్న అని ఇంకొందరు అంటున్నారు. అయితే గీ ముచ్చట మీదనే జగనన్న మైకుల ముంగటికచ్చి మాట్లాడిండు. గుడికి పోతానంటే కూడా నోటీసులు ఇస్తున్నారు అని గరమైండు జగనన్న.
గుడికి పోవడానికి పోతా ఉంటే నోటీసులు ఇస్తూ ఉన్నారు. నిజంగా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా, ఏ ప్రపంచంలో ఉండం, రాక్షస రాజ్యం కాదా ఇదని అడుగుతా ఉన్నా.
నా గురించి నా నాయన గురించి అందరికీ తెలుసు కదా అని గిట్లా మాట్లాడకచ్చిండు జగనన్న.
డిక్లరేషన్ సర్టిఫికేట్ అంటే ఇప్పుడు జగన్ ఏమన్నా కొత్తనా, రాజశేఖర రెడ్డి గారు ఏమన్నా కొత్తనా? నా మతం ఏమిటని తెలీదా ఎవరికైనా ఆంధ్ర రాష్ట్రంలో కానీ దేశంలో కానీ? నా కులం ఏమిటి అని చెప్పి ఎవరికి తెలీదా రాష్ట్రంలో కానీ దేశంలో కానీ? రాజశేఖర రెడ్డి గారు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలకు వస్త్రాలు నాన్నగారే సమర్పించారు. నాన్నగారు కొడుకునే కదా నేను కూడా తిరుపతికి ఎన్నోసార్లు పోయా కదా ఇంతకు ముందు కూడా.
నా కులం తెల్వదా, నా మతం తెల్వదా అని అనుకుంటేనే వైఎస్ఆర్ సారు ముఖ్యమంత్రి గున్నప్పుడు ఎంకన్న బ్రహ్మోత్సవాలకు పట్టుబట్టలు పట్టుకపోయింది యాద్ చేసిండు జగనన్న. ఇక పాదయాత్ర ముచ్చట తీసి గీ ముచ్చట కూడా యాద్ చేసిండు.
పాదయాత్రలో నా పాదయాత్ర మొదలెట్టేటప్పుడు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు తీసుకుని మొదలెట్టా. నా పాదయాత్ర అయిపోయిన తర్వాత నేరుగా తిరుపతికి వెళ్ళి కాలినడకన కొండెక్కా. ఇవన్నీ తెలియవా రాష్ట్ర ప్రజలకు? మన అప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే కదా అప్పుడు ఉండింది.
గప్పుడు పాదయాత్ర మొదలుపెట్టే ముంగట పాదయాత్ర అయిపోయినాక రెండు మలకల ఎంకన్న తానకు పోయిండట జగనన్న. మరి గప్పుడు బాబుసారే ముఖ్యమంత్రిగున్నాడు కదా, గప్పుడెందుకు ఆపలే, గిప్పుడెందుకు నోటీసులు ఇచ్చిర్రు అని పెద్ద పాయింటే తీసిండు జగనన్న.
మళ్ళీ దాని తర్వాత నేను ముఖ్యమంత్రి అయినా.
5 సంవత్సరాలు తిరుపతి బ్రహ్మోత్సవాలకు దగ్గరుండి వస్త్రాలు నేనే సమర్పించా.
ముఖ్యమంత్రి అయినాక కూడా 5 ఏండ్లు పట్టుబట్టలు ఇచ్చిండట ఎంకన్నకు. ఇంట్లో బైబిల్ చదువుతా, బయట అన్ని మతాలను పాటిస్తా అని కుండబద్దలు కొట్టిండు జగనన్న.
4 గోడల మధ్య నేను బైబిల్ చదువుతాను. బయటికి పోతే హిందూ సాంప్రదాయాలను నేను అనుసరిస్తాను, గౌరవిస్తాను. బయటికి పోతే ఇస్లాంను అనుసరిస్తాను, గౌరవిస్తాను. బయటికి పోతే సిక్కిజంను అనుసరిస్తాను, సిక్కిజంను నేను గౌరవిస్తాను.
జగనన్న మాట్లాడిన గీ మాటలకు ఇగో గిట్ల కౌంటర్ ఇచ్చిండు సీఎం బాబు సారు.
అడ్డుకోరు. నువ్వు ముఖ్యమంత్రివి, అందుకే ఇన్ని అపచారాలు జరిగాయి, అవే పరాకాష్ఠకి వెళ్ళాయి. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నువ్వు చట్ట వ్యతిరేక కార్యక్రమం చేశానని చెప్పడం కూడా సిగ్గేయాలి కదా. మీరు ఇవ్వకపోతే చిన్న చిన్న టెంపుల్స్ మీరు పోవచ్చు, అక్కడ డిక్లరేషన్ ఎవరు అడగరు. కానీ ఇక్కడ కొన్ని నిబంధనలు ఉన్నాయి, ఆ నిబంధనలు పాటించి తీరాలి, సాంప్రదాయాలను గౌరవించి తీరాలి. క్రిస్టియన్ నువ్వు ఒప్పుకున్నాక అక్కడ డిక్లరేషన్ ఏమంటున్నాం, ఎందుకు ఇవ్వవు అని అడుగుతున్నాం. అంటే మీరు ప్రజల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా ప్రవర్తించే హక్కు మీకు ఎవరు ఇచ్చారంటున్నాను నేను, అంతవరకే.
డిక్లరేషన్ డిక్లరేషన్ అంటున్నారు కదా, నా మతం గిది అని ఇంకో పెద్ద కుండబద్దలు కొట్టిండు జగనన్న.
నా మతం ఏమిటని అడుగుతా ఉన్నారు. నా మతం మానవత్వం, నా మతం మానవత్వం. డిక్లరేషన్లో రాసుకుంటానేమో రాసుకుంటా.
అగో ఇన్నరా అనుల్లా, జగనన్న మతం మానవత్వమట. ఇన్నొద్దులు చెప్పకుండా ఎందుకు దాసిండో గాని గిప్పుడైతే గట్టిగానే చెప్పిండు. ఇక గుడికి ఓనియలే అని బాధపడుతున్నాడో కోపమైతున్నాడో తెలియదు గాని ఇక కొసకు పంకపాటోలకైతే ఓ పనప్ప చెప్పిండు జగనన్న.
నన్ను గుడికి పంపించినా పంపించకపోయినా కానీ చంద్రబాబు నాయుడు చేసిన పాపాన్ని రాష్ట్ర ప్రజల మీద పడకుండా ఉండేందుకు వైఎస్ఆర్సీపీని ప్రేమించే ప్రతి అభిమానికి చెప్తా ఉన్నా, మీ మీ నియోజకవర్గాలలో, మీ మీ ప్రాంతాల్లో, మీ మీ గ్రామాలలో మీరు అక్కడి గుళ్ళల్లోకి వెళ్ళి మీరు పూజలు చేయండి.
రాష్ట్రం మీదైతే ఎసుంటి కోపం జయ్యకు ఎంకన్నా అని అన్ని గుళ్ళెకోయి పూజలు చెయ్యాలన్నట ఎవలూళ్ళే ఆళ్ళు. మరి జగనన్న కూడా ఏదన్నా గుళ్ళెకోయి పూజలు చేస్తాడో లేకపోతే ఎట్లా చేసైనా మల్లో తాప తిరుపతి గుడికి పోతాడో గాని నా మతం మానవత్వం అని జగనన్న చెప్పిన మాటనైతే నెవ్వర్ బిఫోర్ ఎవ్వర్ ఆఫ్టరుల్లా అంతే అని అనబట్టిండ్రు ఏపీ పబ్లిక్. ఓ దిక్కు తెలంగాణలో FTL buffer జోన్లున్న ఇండ్లను ఇంటింటికి పోయి మరి హైదరాబాద్ కూలుతున్నారు. గా కార్యాన్ని చెయ్యిపాటి సర్కారు మంచిగా నడిపిస్తున్నది. అయితే హైడ్రా అధికారులను జనాల ఇంటి మీదకి పంపించుట్ల చెయ్యిపాటి సర్కారు బిజీగుంటే చెయ్యిపాటి మంత్రుల ఇంటి మీదకి ఈడీ అధికారులను పంపించుట్ల బిజీగున్నారట సెంటర్ సర్కారోళ్ళు. మంత్రి పొంగులేటి ఇంట్లో అయిన ఈడీ రైడు ముచ్చటేందో పురా గడుచుకొని రాపోరి. పొద్దు పొద్దుగాలనే ఢిల్లీకెంచి దిగిర్రు ఈడీ ఆఫీసర్లు. ఒకటి కాదు రెండు కాదు 16 టీంలు మంత్రి పొంగులేటి సార్ కోసమే వచ్చినాయట తెలంగాణకి. ఇయాల జూబ్లీ హిల్స్ లున్న ఇంటి కాడనైతే సిఆర్పిఎఫ్ ఓలను వెట్టి మరీ సోదాలు చేసిండ్రు ఈడీ ఆఫీసర్లు. కొడుకు బిడ్డ చుట్టాలు ఇట్లా 16 జాగల్లో ఒకటే తాప రైడ్ చేసిర్రు ఈడీ వాళ్ళు. మేమత్తున్నామని హైదరాబాద్ లున్న ఈడీ ఆఫీసర్లకు కూడా చెప్పలేదట సెంటర్ కెంచి వచ్చిన ఈడీ ఆఫీసర్లు. అచ్చుడచ్చుడే అందరు ఫోన్లు సీజ్ చేసి వాళ్ళ పని వాళ్ళు చేసుకునుడు షురు చేసిర్రట.
పోయినేడాది నవంబర్లో కూడా ఈడీవోళ్ళు రైడ్లు చేసిర్రు పొంగులేటి సారింటి మీద. ఇగిప్పుడు రెండో తాప అన్నట్టు. పోయిన తాప కంటే గీ తాప చాలాసేపు సోదాలు చేసిండ్రు ఆఫీసర్లు. మిషన్ల మీద మిషన్లను లోపటికి పట్టుకపోయి మరీ సోదాలు చేసుడు లెక్కవెట్టుడు చేసిర్రు. ఏ గిదంతా పువ్వుపాటి సర్కార్ కచ్చతోటి చేపిస్తున్నది, ఆలు గిసుంటి ఎన్ని చేసినా భయపడేదే లేదు అని అంటున్నారు చెయ్యిపాటి లీడర్లు.
పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి మీద బీజేపీ ప్రభుత్వం చేస్తున్న ఒక కుట్ర. సిబిఐ ఈడీలను వినియోగించుకొని ముఖ్యమంత్రులను, మంత్రులను, దేశంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులే కాకుండా బీజేపీ వ్యతిరేక రాజకీయ పక్షాల మీద నిరంతరం దాడి చేయడం అనేది బీజేపీకి ఒక అలవాటుగా మారిపోయింది. దానిలో భాగంగానే ఈ రోజు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి మీద జరుగుతున్న దాడి.
అద్దంకి దయాకరన్న గిట్లంటే తెలంగాణ చెయ్యి పార్టీకి కొత్తగచ్చిన పెబ్బే మహేష్ గౌడన్న ఏమంటున్నాడో కూడా ఇనుండ్రి.
ఈడీని సిబిఐని బీజేపీ పార్టీ రాజకీయ అవసరాల కోసం, వారు మనుగడ కోసం విచ్చలవిడిగా వాడుకుంటా ఉంది. 10 ఏళ్ళు వాడుకుంది, ఈ మూడో తరంలో వాడుకుంటా ఉన్నారు. ఈ ఈడీ కేసులకు సిబిఐ కేసులకు భయపడేది లేదు, లొంగేది లేదు. చట్టరీత్యా న్యాయరీత్యా దీన్ని ఎదుర్కొంటాం.
ప్రతిపక్ష లీడర్ల మీద సిబిఐ ఈడీ ఆఫీసర్లతోటి రైడ్లు చేపిచ్చుడు పువ్వు పార్టీకి గిది అలవాటేనట. ఇక వాళ్ళు ఎన్ని కేసులు పెట్టినా కూడా చట్టం తానకు పోయే చూసుకుంటామన్నాడు మహేష్ గౌడ్ అన్న. గివన్న అందరు చెప్పేటియే ఎప్పటికి ఇనేటియే గాని ఇగో మహేష్ అన్న మాట్లాడిన గీ ముచ్చట ఇంటనైతే మీ మైండ్ బ్లాక్ అయి రెడ్ కూడా అవుతుంది.
ఇవాళ పొంగులేటి మీద జరుగుతున్న దాడులు కూడా బీజేపీ పార్టీ మీద బీఆర్ఎస్ పార్టీ తెస్తున్న ఒత్తిడి వల్ల జరుగుతుంది మేము అనుకుంటా ఉన్నాం.
మంత్రి పొంగులేటి సారింటి మీదికి ఈడీఓలను పంపింది కారు పార్టీనట. కేసీఆర్ సారు మోడీ సార్ మీద ఒత్తిడి తెత్తేనే ఈడీఓలు పొంగులేటి సారింటికి పోయిర్రట. నీ అవ్వ గిది మంచిగానే ఉన్నది. కారు పార్టోలు చెప్పినట్టు మోడీ సార్ ఈనేటోడే అయితే కవితక్క గన్ని దినాలు జైల్లెందుకుంటదో మహేష్ అన్నకే తెలవాలే గాని కారు పార్టీకెంచి 10 మంది ఎమ్మెల్యేలు చెయ్యి పార్టీల చేరిక అవుట్లా తాళం చెవైన మంత్రి పొంగులేటి సార్ మీద గిట్ల ఈడీ రైడ్లు జరుగుడైతే పెద్ద ముచ్చట్నే. మరిగా చూడాలే ముంగట ముంగట ఏం జరుగుతదో. ఆ పబ్లిక్ ఇక ఇప్పుడు మా రాముల తాత చేయాలి కదా, మరి మోతెవరి ఏడ ముచ్చట్లకు మూతులు జాపి కూసున్నాడో పిలుద్దాం పాన్రి. ఓ తాత ఏం చేస్తున్నావే?
నీకు ఎంత ధైర్యం ఉంటే నా ఇంట్లో దొంగతనం కత్తలు అమ్ముతాడు. నిన్ను ఏడి కాడికి బాగా చీరాలరా.
అబ్బా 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 అబ్బా, అరే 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 జర్రత చూసుకొని కొట్టురా, మీకు పుణ్యం ఉంటుందిరా. అబ్బా.
అయ్యయ్యో మీకేం పుట్టిందిరా మీ చేతులకు జట్టలు పుట్ట మా ముసలోని కట్టేసి గంట కొడుతున్నారు మీ నా అన్నర్క.
ఎవరిరా ఇది? ఈ ముసలోడు మీ తాతనా? ఈయన చేసిన సొక్కం పనికి మీ మనవరాలతో తిట్టిస్తానవా? ఏ గుదర్రా గుదరి.
అరే నువ్వు ఆగరాజా, నువ్వు తిట్టి నన్ను తన్ను తినిపిస్తావా? నేను మడుకోట ఆగరా ఆగరా.
అరే గాలు గంటగానం కొడుతుంటే సాడీ సప్పుడు లేకుంటూ ఉండుడే గాక నేను తిడుతుంటే నన్ను తిడుతున్నావేంది అని అంటావు? ఓ అన్న ఇంతకు మా ముసలోని ఎందుకు కొడుతున్నావు కదన్న చెప్పే.
ఏ ముసలోడా, నీ మనవరాలు గట్టేమో అడుగుతాను చెప్పు, ఏం చేసినావు నువ్వు?
ఇక వెనకటి కానీ ఇంట్లోకు దొంగతనానికి పోయినా నేను.
ఏంది దొంగతనానికి పోయినావా? కాటికి కాలు తప్పే గీళ్ళ నీకే పోయే కాలం ముసలాడా. అట్లయితే ఓ అన్నలు ఇంకో నాలుగు తలిగిండ్రే మా ముసలోనికి.
ఓ నీ కళ్ళ కంపగొట్ట, నీ కోసానికి నీ దొంగతనానికి పోతే నన్ను గట్టు అని చెప్తాను ఆనే. నీ కళ్ళు మండ, నీ నావు నరక, నీ తల పండు పలుగా, నిన్ను ఎత్తుకపోను, నువ్వు నన్ను కొట్టు అని అంటావు ఆనే.
ఏ మర్యాదగా మాట్లాడు ముసలోడా, ఇంతకు నా కోసానికి దొంగతనానికి దేనికి పోయినావో గది చెప్పు ముందు.
అయితే ఈ ఏడు నీ పెళ్లి చేద్దాం అనుకున్నాం కదనే, దానికి నా వంతు నేను ఇంతంత బంగారం పెట్టాలి కదా. ఇప్పుడు దాన్ని కొనుక్కొద్దామని అంటే దాని బంగారం ధర ఎంత ఉన్నది? దగ్గర దగ్గర 80,000 రూపాయలు ఉన్నది. అందుకే దాన్ని కొనలేక వీని ఇంట్లోకి దొంగతనానికి పోయిన బంగారం ఎత్తుకద్దామని.
అరే దొంగతనాన్ని ఇంకా చెప్తాను ముచ్చట్లు.
సిగ్గుండాలే ముసలోడా. అయినా నిన్న ఒక్కరోజే 3000 రూపాయలు పెరిగి తులం బంగారం 78,000 దాటింది. ఇక రేపు రేపు ఇంకెంత పెరుగుతుందో. గిట్లయితే బంగారం ఏం కొనేటట్టున్నాం?
మరి అంటావు. మొన్ననే ఇగో వీడు వీని పెళ్ళానికి కమ్మల బుట్టాలు చేయించిండే, వాటిని కమాయిద్దామని పోతే దొరకబట్టి కొడుకులు నన్ను గుమ్ముతారు.
ఒక కమ్మల పుట్టాలి అనుకుంటారా? నల్ల పూసల గొలుసు, చేతి గాజులు, ముక్కు పుడక ఎవడెత్తపోయినా నువ్వు కావారా?
ఇవన్నీ నీ పెళ్ళానికి ఎప్పుడు చేయించినవురా? అరే లేని అన్ని నా మీద దొంగతనం పెడితే ఏందన్నట్టే, నేను వాటిని దొంగతనం చేద్దామని ఇంట్లోకి వచ్చేసరికి కనీసం వాటిని కళ్ళతోటన్నా చూసినారా? వాటిని నేను ఎత్తుకోపోక ముందుకే దొరకబట్టి నన్ను సూర సూర చేస్తాను, ఇంకా నేను దొంగతనం చేసిన అంటా లేదురా మీరు. ఇది న్యాయమేనా మీకు?
గుద్దారా ముసలోని.
ఏ ఊక ముసలోడా, నువ్వు దొంగతనానికి పోవడే ఇజ్జత్ తప్పిన పని అంటే ఇంకో నేను చేసినారా అని అంటున్నావా? ఓ అన్న, మా ముసలోంది తప్పే అయింది కానీ ఈ పరీక్ష మించి ఇడిచిపెట్టుండ్రే, మీకు జర పుణ్యం ఉంటది.
అవునరా, ఓరా వెంకటేష్, నీకు పుణ్యం ఉంటుందిరా. అరే ఊళ్ళో ఎవరన్నా జనాలు చూస్తే నా ఇజ్జత్ పోతుందిరా. అరే నీ ఇంటికి ఇంకోసారి దొంగతనానికి అనేదే రారా, నీ నచ్చుడే కాదురా, నీ ఇంటికి ఇంకోడు ఎవ్వరు దొంగ రాకుండా నేనే కావాలంటారా, పుణ్యం ఉంటుందిరా, ప్లీజ్ రా. అరే బుచ్చాలు నువ్వన్నా చెప్పురా, వానికి పుణ్యం ఉంటుందిరా. అబ్బా ప్లీజ్ ప్లీజ్ దండం పెడతారా.
ఇది ఒక్కసారి వదిలిపెట్టరా ఆదిరా.
పోయినా ఎట్లా రావాలే, పోయినా ఎట్లా రావాలే?
అవునవును ఓ అన్నలు, ఇంకోసారి మా ముసలోడు గిసుంటే అలక తక్కువ పని చేస్తే నేనే పోలీసార్లకు పట్టిస్తా గాని గీసారైతే ఇడిచిపెట్టుర్రే జరా, మీకు పుణ్యం ఉంటది.
అది కాదు బుజ్జి, ముసలోడు ఇప్పుడు అంటే దొరికిండు. మరి వెంకటేష్కు తెలియకుండా వెంకటేష్ ఇంట్లో ఇదివరకు ఎన్ని ఎత్తుకపోయిండో.
ఆ లేఖలో ఇంట్లో ఏమున్నదా? బాగా నీతులు నిలుగుతాను. వాని ఇంట్లో ఏమున్నది? లొట్ట పీసాన్ని ఇంట్లో నేను ఏం ఎత్తుకపోయినరా? చెప్పేస్తా చెప్పేదాకా నీ ఆల్క తక్కువ.
చూస్తానా అక్క ముసలాన్ని బల్బ్ మాటలు చూస్తానా? వీనికి గుద్దురాని.
అబ్బా అరే
ఏ తలకాయ తిక్క ముసలోడా, ఆలేదో పోనీ అని ఇడిచిపెడుతుంటే నకరాలు చేస్తున్నావా? ఓ అన్నలు, మా ముసలోడు గట్లనే మాట్లాడతాడు గాని మీరైతే ఇడిచిపెట్టుర్రే జరా.
ఓ ముసలాడా, ఇంకోసారి నువ్వు వాకిలు దొక్కు, అప్పుడు చెప్తా నీ సంగతి.
మా చెప్పినా కానీ పో. ఓ మొగోడు బాగా నిలుగుతాను అల్క తక్కువ అయితే కానీ ఓ బుజ్జి, ఇప్పుడు పెండిళ్ళు లేవు, పేరంటాలు లేవు, బంగారానికి మరి గంత ఎందుకు ధర పెరిగిందని అంటావు?
అదేదో యుఎస్ ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లను అడ్డగోలు తగ్గించటాలకు బంగారం రేట్లు అమాంతం పెరిగిందటనే తాత. ఇంకా ముందు ముందు పెరిగే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు.
నీ అక్క నా దగ్గర అప్పట్లో పైసలు ఉన్నప్పుడు ఇంతంత బంగారం కొని నా ముసలిదాన్ని మెడలేసినా కూడా ఇవాళ రోజున లక్షల రూపాయల ఇలువ చేసు. కానీ ఏం చేస్తాం, అన్ని తాగుడికే పెట్టి నాశనం చేసుకుంటుంది. చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటే ఏం లాభం? అవ్వా ఎవ గుద్దులు గుద్దిర్రే అనకల్లా అనకల్లా లావు పడకుండా ఎవడన్నా చూసిండా అయ్యింది? రేపు పొద్దుగాల ఊళ్ళో నా ఇజ్జత పోతుంది, నోర్లలో మనుగొట్ట.
చూసినారులా బంగారం ధరలు రోజు రోజుకు పిరమైతున్నాయి. ఇక ముంగట ముంగట లక్ష కూడా అవుతుందని అంటున్నారు కొందరు. ఇప్పటికే గొలుసు దొంగలు ఆడాడ బగ్గనే రెచ్చిపోతున్నారు. ఇక బంగారం గింతగానం పిరమైతే దొంగల కండ్లు మొత్తం బంగారం మీదనే ఉంటాయి. పబ్లిక్ జర మీ బంగారం పైలముల్లో. ఈ బంగారం ధరలు గిట్లనే వెరుక్కుంటా పోతే సామాన్యులకు బంగారం అందని ద్రాక్ష అయ్యేటట్టున్నది పోన్రి. ఇక ప్రతిరోజు లెక్క లిల్లిపుట్ ముచ్చట్లు కూడా పట్టుకొచ్చేసిన, మరి అవి కూడా చూశారుగా.
హైడ్రా పేరు మీద పట్నంలో అక్రమ కట్టడాలను కూలగొడుతున్నారు కదా ఆఫీసర్లు. ఇక అట్లనే మూసీ నది పొంటున్న అక్రమ కట్టడాలను కూడా కూలగొట్టే పనులు షురు చేసిండ్రు. మూసీ నది పొడుగుతున్న ఇండ్లకు మార్కింగులు కూడా చేసుకుంటా పోతున్నారు. ఇక అట్లనే హైదరాబాదు చైతన్యపురికి కూడా పోయిండ్రు. ఇక ఆడ పాపం గీ అమ్మ బాధను చూడుండ్రి. పాపం చూసిండ్రా అనుల్లా, నాకు ముగ్గురు బిడ్డలున్నారు, ఉన్న ఇల్లు కూడా మీరు ఊలగొడితే మేం ఏడుందుము ఏడుకు పోదుము అని గీతీరుగా ఏడ్చింది పాపం. చాలా మంది కూడా గిట్లనే బాధపడుతున్నారు. ఇక ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయ్యే వరకు సర్కారోళ్ళు అక్రమ కట్టడాలను ఊల్సుడు మంచిగానే ఉన్నది గాని ఉన్న ఇల్లు కూలగొడితే గీ పేదోళ్ళంతా ఏడుంటారు, ఎట్లా బతుకుతారు? ముందుగాల వాళ్లకు అన్ని సౌలతులు చేసి అటెనక ఊలగొట్టుండ్రి అని గరమైతున్నారు చాలా మంది. అభివృద్ధి అంటే పేదోళ్ళ ఇండ్లను కూల్చి వాళ్ళ బతుకులను బుగ్గిపాలు చేసుడు కాదు. అక్రమ కట్టడాలు కట్టిన పెద్దోళ్ళని ఇడిచిపెట్టి అమాయకులైన మాసొంటి పేదోళ్ల బతుకులను ఆగం చేస్తున్నాడు సీఎం రేవంతు అని బగ్గనే గరమైతున్నారు చాలా మంది పట్నంలున్న పబ్లిక్. ఎప్పుడెప్పుడా అని ఫ్యాన్స్ ఎదురు చూసిన చిన్న ఎన్టీఆర్ దేవర సినిమా ఇక ఇలా ప్రపంచమంతా రిలీజ్ అయింది కదా. ఇక తెలుగు రాష్ట్రాల్లో సినిమా థియేటర్ల కాన్నైతే ఉష్కే పోతే రాలినంత మంది ఫ్యాన్స్ ఫ్లెక్సీలు పెద్ద పెద్ద కటౌట్లను పెట్టుకొని మస్తు సంభ్రమెల్ల పోసుకున్నారు. అయితే పట్నంలో సుదర్శన్ థియేటర్ కాడ పెట్టిన ఎన్టీఆర్ కటౌట్ కు కరెంటు వైర్లు తలిగి మంటలు వచ్చే వరకు మస్తుగా బుగులు పడ్డారు ఆడున్నోళ్ళందరూ. ఇక ఎంబటగి ముచ్చట్ను ఫైర్ ఇంజన్ వాళ్ళకు చెప్పే వరకు వాళ్ళొచ్చి మంటలను ఆర్పేసిండ్రట. చూసిండ్రు కదా ఫ్యాన్స్ అభిమానం పేరు మీద అడ్డగోలు కటౌట్లు పెట్టే కాడ, బాంబులను కాల్చే కాడ గిసొంటి ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నది కాబట్టి జర పైలం మరి.
మావోయిస్టుల పేరు మీద దందాలు చేసుకుంటా బతికేటోళ్ళ ముచ్చట్లు బగ్గనే ఇన్నంగాని గీళ్ళైతే ఏకంగా మావోయిస్టులమని చెప్పి పోలీసోళ్లకు లొంగిపోయినరట. ఛత్తీస్గఢ్లున్న బలోద్ అనే పోలీస్ స్టేషన్లకు పోయి మేం మావోయిస్టులం సరెండర్ అవుతున్నామని చెప్పే వరకు పోలీసోళ్ళే మస్తు పరిశాన్ అయినరట. ఆగో మావోయిస్టులు లొంగిపోతే పోలీసోళ్ళు పరిశాన్ అవ్వుడైంది అని మీరు కూడా పరిశాన్ అవుతున్నారు కదా. అసలు ముచ్చట ఏందంటే మావోయిస్టులు లొంగిపోతే పునరావాసం పేరు మీద ఇండ్లు ఇప్పించి సన్మానం చేసి మంచిగా బతకనీకి పైసలు కూడా ఇస్తారు సర్కారోళ్ళని గిల్లు ముగ్గురు ఆలోచన చేసిండ్రట. ఇక డైరెక్ట్ పోలీసోళ్ళ తానకు పోయి మావోయిస్టులమని లొంగిపోయే వరకు గీళ్ళ మీద ఎంక్వైరీ చేసిండ్రట పోలీసోళ్ళు. ఏ గిల్లు చెప్పిందంతా ఉత్తి ముచ్చటే, మావోయిస్టుల పేరు మీద సర్కార్ నుంచి వచ్చే ఆమ్దానికి ఆశపడి నకిలీ అవతారం ఎత్తిండ్రని కనిపెట్టిండ్రట పోలీసోళ్ళు. ఇక ముగ్గురిని అరెస్టు చేసి జైలుకు పంపిండ్రట పోలీసోళ్ళు. ఏదో అనుకుంటే ఏదో అయినట్టు మంచిగా సర్కారు సొమ్మును అనుభవించాలని గీ తీరుగా ప్లాన్ చేస్తే ఆఖరుకు జైళ్లకు పోయి ఊసలు లెక్క పెట్టే కథ అయిందని బాధపడుతుండొచ్చు గీళ్ళు. ఇప్పటికే నకిలీ పోలీసోళ్ళు నకిలీ ఆఫీసర్లతోనే మస్తు పరిశాన్ అవుతుంటే ఇప్పుడు కొత్తగా నకిలీ మావోయిస్టులు కూడా మోపైనరు పోన్రి. హైడ్రా కమిషనర్ రంగనాథ్ సార్కు ఇగియల్ల హైకోర్టు షాక్ ఇచ్చింది. హైడ్రా పేరు మీద పట్నంలున్న అక్రమంగా కట్టిన బిల్డింగులు కూల్చుకుంటా కమిషనర్ పబ్లిక్ కు షాక్ ఇత్తుంటే హైకోర్టు గాయనకు షాక్ ఇచ్చుడేంది అని పరిశాన్ అవుతున్నారు కదా. అసలు ముచ్చటేందంటే అమీన్పూర్లున్న ఒక బిల్డింగ్ కూల్చుడు మీద హైడ్రాకు హైకోర్టు నోటీసులు పంపిందన్నట్టు. కోర్టు కేసులున్న బంగ్లాని ఎట్లా కూలగొడతారని బగ్గనే గరమైందట హైకోర్టు. హైకోర్టు తీర్పు మీద కూడా గౌరవం లేకుండా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటా పోతారా అని బగ్గనే గరమైందట. ఇక ముచ్చట మీద ఈ నెల 30 తారీఖున పొద్దుగాల 10:30 కోర్టుల వ్యక్తిగత విచారణ కన్నా లేకపోతే ఆన్లైన్ల విచారణ కన్నా హాజరు కావాలని హైడ్రా కమిషనర్ కు ఆదేశాలు జారీ చేసింది హైకోర్టు. కోర్టు కేసులున్న బంగ్లాలు కూల్చొద్దని ఆదేశాలు జారీ చేసిన హైకోర్టు పాపం పేదోళ్ల ఇండ్లను కూడా కూలగొట్టద్దని ఆదేశాలు జారీ చేస్తే మంచిగుండు అని ఆశపడుతున్నారట చాలా మంది గీ ముచ్చట ఎరకైనోళ్ళు.
ఇక పబ్లిక్ ఇలా తెచ్చిన కాడికైతే అన్ని ముచ్చట్లు చెప్పేసిన. ఎట్లున్నాయి ఇయాల్టి ముచ్చట్లు? మస్తున్నాయిలే. ఇక ఇవుల్లా ఇయాల్టి కపిలాగ్రో సమర్పించు జోర్దార్ వార్తలు. మళ్ళీ జోర్దార్ వార్తల్లో మళ్ళీ తప్పకుండా కలుసుకుందాం. అప్పటిదాకా ఏం చేయాలో ఎరకనే కదా, చూస్తూనే ఉండుండ్రి hmtv. అట్లనే ఇంకిన్ని మంచి మంచి వార్తల కోసం hmtv YouTube ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గిసుంటి ముచ్చట్లు ఆడ మస్తు ఉంటాయుల్లా. అన్ని ముచ్చట్లు మీ దాకా చేరాలంటే తప్పకుండా గంట కొట్టుండ్రి, లైక్ చేయుండ్రి, ఈ ముచ్చట్లను మీ దోస్తులకు షేర్ కూడా చేయుండ్రి. ఏమంటున్నాం? సరే ఉంటా మళ్ళా, టాటా, నమస్తే.